రాష్ట్రంలో రెవెన్యూ ఉద్యోగుల హెల్పింగ్ హార్ట్స్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగిందనమాట. ఉన్నత చదువులు అభ్యసిస్తున్న పేద విద్యార్థులకు అండగా నిలుస్తున్నారు నిజామాబాద్ జిల్లాకు చెందిన రెవెన్యూ శాఖ ఉద్యోగులు. 2008లో హెల్పింగ్ హార్ట్స్ ఫౌండేషన్ అయితే స్థాపించారనమాట. రక్తదానంతో సేవ ప్రస్థానాన్ని ప్రారంభించారు. 2012 నుంచి వైద్య ఇతర ఉన్నత విద్యలో ప్రవేశాలు పొంది ఫీజులు ఇతర ఖర్చులకు అవస్థలు పడే వారికి చేయూత ఇస్తున్నారు. మెడికల్ విద్యార్థులకు ఏటా 50,000 చొప్పున 5 ఏళ్ల పాటు ఇక్కడ సాయం అందిస్తూ ఉన్నారు. గత ఏడాది వరకు 20 మంది ఎంబీబీఎస్ విద్యార్థుల ఫౌండేషన్ నుంచి అయితే లబ్ధి పొందారు. 150 మంది సభ్యులు సాయం అందిస్తున్నామని ఫౌండేషన్ అధ్యక్షుడు రమణ్ రెడ్డి తెలిపారు. కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి చేతుల మీదుగా చెక్కు అందుకుంటున్న విద్యార్థులను చిత్రంలో మీరైతే ఇక్కడ చూడొచ్చు, చిత్రంలో చూడొచ్చు అనమాట. కలెక్టర్ గారి చేతుల మీదుగా ఈ చెక్కును అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా హెల్పింగ్ హ్యాండ్స్ అనే పేరుతో ఉద్యోగ సంఘాలు కొంతమంది ఏర్పడి ఉద్యోగులు ఇలా సాయాలు అయితే చేస్తున్నారు. సో ఉద్యోగ స్వామ్యాన్ని తెలంగాణలో ఉన్న ఈ ఉద్యోగ స్వామ్యాన్ని అందరూ మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నారు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.